నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. నటి SriReddy వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అప్పటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటో మనం చూసాం. బట్ తాజాగా అదే అంశం పైన ఆవిడపైన అనకాపల్లిలో కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి ఆవిడ వివరణ ఇవ్వడం జరిగింది. సో నిన్న ఆవిడ అనకాపల్లి కూడా వచ్చారు. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Analyst Jagdev గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, SriReddy వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి మాటలు మనం చూసాము. బట్ నిన్న అదే అంశం పైన ఆవిడ మీద కేసు కూడా ఫైల్ అయినట్టు తెలుస్తుంది. అనకాపల్లి కూడా వచ్చారని తెలుస్తుంది. సో అసలు ఈ సినారియోని ఏ విధంగా చూడొచ్చు?
యాక్చువల్గా SriReddy అనే ఆమె బాగా ఫే నేము ఫేమ్ వచ్చింది because of rebel.
And casting couch మీద ఆమె పోరాడింది.
యాక్చువల్గా ఫస్ట్ దాని ద్వారా బయటకు వచ్చి ఒక్కొక్కరు బండారం బయట పెడుతూ చాలా గట్టిగా మాట్లాడారు. తదనంతరం ఎందుకో ఆవిడ అంటే ఎవరిష్టం వాళ్ళది, వైసీపీ వైపు మొగ్గు చూపారు. వైసీపీకి మద్దతుగా మాట్లాడుతూనే వైసీపీ మీద ఎవరు వ్యాఖ్యలు చేసినా, అధినేత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరు వ్యాఖ్యలు చేసినా ఆవిడ దుమ్మెత్తిపోసేవారు. అది ఆమె ఇష్టం, మాట్లాడారు. సో ఇలాంటి నేపథ్యంలో నేను మీకు ఇంతకుముందు కూడా ఒకసారి ఒక సందర్భంలో చెప్పాను, అధిష్టానం కానీ అధినాయకుడు కానీ ఎప్పుడైనా సరే పలానా వ్యక్తి ఇలాగ అన్నారు నువ్వు విమర్శించు అని చెప్తారు. ఏది అధికార ప్రతినిధి అయితే, అధికార ప్రతినిధో లేదంటే పదవిలో ఉన్నప్పుడు మంత్రులో లేదా వాళ్ళ నాయకులో వాళ్ళ పేషీలో వాళ్ళ కోటరీలో ఉన్న నా ప్రముఖ నాయకులకో చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టండి, ఖండించండి అని చెప్తారు తప్ప ఇంకోటి కూడా చెప్తారు, మనం మీద పలానా వ్యక్తిలా మాట్లాడారు, వాడిని టార్గెట్ చేసి మాట్లాడండి, వీళ్ళని టార్గెట్ చేసి మాట్లాడండి, ఈ వ్యక్తిని దుయ్యబట్టండి అని చెప్తారే తప్ప బురద జల్లండి అని కూడా చెప్పచ్చు. కానీ అమ్మాయి బూతులు తిట్టండి అని ఎవరు చెప్పరు.
చెప్పరు
వాళ్ళ ఫ్యామిలీ మీద అసభ్యంగా మాట్లాడమని ఎవరూ చెప్పరు.
చెప్పరు.
కడుపు కన్నం తినేవాళ్ళు ఎవరూ చెప్పరు. కాకపోతే వీళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళ దృష్టిలో పడాలి, లేదంటే దృష్టిలో పడితే వాళ్ళకి కీలకమైన పదవి వస్తుంది అంతేనమ్మా. అల్టిమేట్గా దృష్టిలో ఎందుకు పడాలనుకుంటాం? కీలకమైన పదవి కోసం. కీలకమైన పదవి ఎందుకు?
డబ్బులు.
ధనం మూలం ఇదం జగత్. అల్టిమేట్గా డబ్బు కోసమే. సో ఆ డబ్బు కోసం పాకులాట్లో రకరకాలుగా కొంతమంది మితిమీరి మాట్లాడారు. అందులో ఈవిడ కూడా ఒకరు. సో ఈవిడ మీద కూడా చాలా రకాలుగా ఎవరి మీదైతే ఈవిడ బురద జల్లే ప్రయత్నం చేసి మాట్లాడారో దానికి వాళ్ళని అభిమానించే వ్యక్తులు ఈమెను కూడా చాలా ఘోరంగా మాట్లాడారు. అయిపోయింది. సో ఎప్పుడైతే వాళ్ళ మీద ఇట్లాంటివి చేశారో ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఒక్కొక్కరిగా కేసులు పెడుతుంది. I mean కార్యకర్తలో లేదంటే అభిమాన సంఘాలు పెట్టడం, దాని మీద ఒక్కొక్కరిగా పిలిపించి చేస్తున్నారు.
అయితే ఈవిడ ఎప్పుడైతే ఈ వ్యాఖ్యలన్నీ చేశారో, కాస్త మితిమీరి వ్యాఖ్యలు చేశారో, ప్రభుత్వం మొన్న ఓటమి పాలైన తర్వాత, కొత్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రెస్ మీడియా ముఖంగా కూడా ప్రెస్ మీట్, అదే ఒక వీడియో రిలీజ్ కూడా చేశారు. ఇట్లా నేను మాట్లాడాను, నిజంగా వాళ్ళని నొప్పించే క్షమించండి, ఏమనుకోవద్దు, నేను ఇంకా ఎందుకంటే నాకు కుటుంబం ఉంది, నేను ఒక ఆరుగురికో ఏడుగురునో బాధ్యతగా వాళ్ళని పెంచి పోషించే బాధ్యత నా మీద ఉంది, వాళ్ళందరూ ఏమవుతుందా ఏంటో నాకు భయపడుతున్నారు, దయచేసి ఇక్కడితో ఇది వదిలేయండి అని. దాన్ని కూడా చాలామంది ఇది ఎలా ఉందంటే కొట్టేసి సారీ చెప్పినట్టుంది, మరి ముందు ఐడియా బుర్ర ఉండుద్దా, ఇలా మాట్లాడి ఇప్పుడు క్షమించాడంటే వదులుతామా, మేము వదులుదాం, ఎందుకు వదులుతామని చెప్పి కొంతమంది విశాఖపట్నము, అది అనకాపల్లి, ఒకప్పుడు ఉమ్మడి ఉమ్మడి విశాఖ జిల్లా అది అనకాపల్లి, తర్వాత విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, అలాగా చాలా పలు చోట్ల, అటు కర్నూలు, తర్వాత ఒంగోలు, గుంటూరు, గోదావరి జిల్లాల్లో అయితే ఒక మూడు నాలుగు పోలీస్ స్టేషన్లో కూడా పెట్టడం జరిగింది మొన్న పోసాని గారికి జరిగినట్టే.
అనకాపల్లిలో. అవును.
అంటే నేను అనేది ఏంటంటే ఎంతోమంది ఆ అధినాయకత్వాన్ని, అధినాయకుడిని మెచ్చేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
వాళ్ళు సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ ఇష్టాన్ని చూపించుకోవాలనుకుంటారు. కానీ ఇట్లా మితిమీరి చూపించారనుకోండి, దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళు చేసే వ్యాఖ్యలకి వీళ్ళని వీళ్ళని తిరిగి ఆ అభిమానులు ఎవరైతే ప్రశ్నిస్తారో ఆమెనేమనరు, ఆమె ఎవరిని సపోర్ట్గా మాట్లాడితే ఆ నాయకుడిని తిడతారు వీళ్ళు.
అని అంటారు. అవును.
అసలు ఈ ఇటుపక్క ఈమె నాయుడికి సం నాయకుడికి సంబంధం లేదు, అటుపక్క ఆ నాయకుడికి సంబంధం లేదు, మధ్యలో వీళ్ళు కొట్టేసుకోవడమే
వాళ్ళకి కానీ అల్టిమేట్గా వాళ్ళని అంటారు లాస్ట్కి.
వాళ్ళు అంటారు. కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఈమె వ్యాఖ్యలు చేసినప్పుడు ఈమెను తిట్టు, లేకపోతే ఈమె వ్యాఖ్యలు ఈమె వ్యాఖ్యలు ఖండించు, ఈమెకేదో అను, ఈమె ఎవరికి ఫేవర్గా ఉంది, వాడే చెప్పించుంటాడు, వాడే అని ఇంక వాడిని మాట్లాడు, అది చాలా తప్పది. సో అలాగా మితిమీరి మాట్లాడారు. తర్వాత మొన్న అధినాయకత్వం వేరే వాళ్ళకి అధికార ప్రతినిధిగా నియమించినప్పుడు కూడా ఇప్పుడు కొంచెం బరస్ట్ ఒక వీడియో రిలీజ్ చేశారు. ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నాకెవరు ప్రాధాన్యత ఇవ్వలేదు, నాకెవరు కనీసం పైసా ఇవ్వలేదు, ఎవరెవరికో ఇచ్చారు, సుపారీలు నడిపించుకున్న పేర్లు అనవసరం ఇప్పుడు, సుపారీలు నడిపించుకున్న వాళ్ళందరికీ కూడా చేశారు. ఇప్పుడు మరి నాకు ప్రభుత్వం లేదు, ఇప్పుడు కూడా నాకు ప్రాధాన్యత లేదా, నాకు అవకాశం ఇవ్వరా, నేను అంత పనికి రాకుండా పోయానా అని చెప్పి ఆవిడ ఒక ఆవేదనతో వీడియో కూడా రిలీజ్ చేశారు.
ఒక వీడియో రిలీజ్ చేశారు. అవును.
రీసెంట్గా ఒకళ్ళకి అధికార ప్రతినిధి చేశాక మీకు ఆ పేరు కూడా తెలుసు, మా అప్రస్తుతం ఇప్పుడు.
అవును. అవును.
సో ఈవెన్ ఎప్పుడైతే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని చేసిన విమర్శలు ఏవైతే ఉన్నాయో, అంటే ఎక్కువగా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారు చేశారు, చంద్రబాబు నాయుడు గారి కన్నా తక్కువ.
టార్గెట్ చేసింది చాలా తక్కువ.
సో చేసిన తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, క్షమించండి నేను ఇంకా రాష్ట్రంలో ఈ తెలుగు రాష్ట్రాల్లోనూ ఉండదలుచుకోలేదు, నేను ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నా, ఎందుకంటే నాకంటూ బాధ్యతలు ఉన్నాయి, నా మీద కొంతమంది ఆధారపడి ఉన్నారు, మీరు దయచేసి నా ఛానల్ని అందరూ బ్లాక్ కొడితే, నా ఛానల్ మూవ్ అయితే నాకు ఇంకా భుక్తి కూడా ఏం దొరకదు, నేను ఏదో వీళ్ళకి ఇబ్బంది పడుతున్నాను అని చెప్పారు.
అయితే ఇప్పుడు ఏదైతే కేసులు నమోదయ్యాయో ఆ కేసులకు సంబంధించి ఫార్టీ వన్ ఏ కింద కేసు ఫైల్ చేశారు.
కేసు ఫైల్ అయింది.
ఆ ఫే కేసు ఫైల్ చేయడం ఉద్దేశం ఏంటంటే విచారణ నిమిత్తం కంపల్సరీగా రావాల్సిందే, వచ్చారు కదా అని వాళ్ళు అరెస్ట్ చేయడానికి వీలు లేదు. అదొక క్లాజు హైకోర్టు తీర్పు ప్రకారం అంట. అంటే నాకు తెలియదు, మిత్రుడు ఎవరో చెప్తే తెలిసింది. ఆ క్లాజ్ ప్రకారం వచ్చి అసలు మీరు ఎందుకు విమర్శించారు, ఎందుకు అలాగ మితిమీరి మాట్లాడాల్సి వచ్చింది, దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ అంటే చెప్తారు కదా, లేదు ఎవరో వెనక నుంచి ప్రోద్బలం ఇచ్చింది, లేదా నా ఛానల్లో వ్యూస్ కోసమో సబ్స్క్రిప్షన్ కోసమో నేను చేశాను అంతే తప్ప వేరే వాళ్ళ ప్రమేయం లేదు, ఏదో వాళ్ళు నమ్మితే ఓకే, నమ్మకపోతే అమ్మ మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాం, మీరు వచ్చి రావాలి. వచ్చారు ఆవిడ. ఇప్పుడు ఆవిడ చెన్నైలో ఎక్కడో పక్క రాష్ట్రంలో ఉంటున్నారు, అక్కడ నుంచి వచ్చారు, అనకాపల్లి వచ్చారు, ఎక్స్ప్లెనేషన్ రాసి ఇచ్చారు, అవసరమైతే మళ్ళీ వస్తాను కూడా చెప్పారు.
ఓకే. మళ్ళీ వస్తాను.
ఆ ఫార్టీ వన్ ఏ ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే వచ్చినందుకు ప్రతిసారి విచారణకు హాజరు కావాల్సిందే. ఆ ఫార్టీ వన్ ఏ ఇస్తే వచ్చారు కదా అని వాళ్ళ మీద రుబాబుగా అరెస్ట్ చేస్తామంటే కుదరదు. దానికి ముందు ఫార్టీ వన్ ఏ మీద పిలిచారు కాబట్టి అరెస్ట్ చేయడానికి వీలు లేకుండా ఉండే క్లాజ్ కాబట్టి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకో. లేదు మీకు ఎంక్వైరీకే పిలుస్తున్నాం ఫార్టీ వన్ ఏ కాకుండా అంటే మాత్రం ఆ ఎంక్వైరీ పూర్తయ్యాక కోర్టుకు పర్మి పర్మిషన్ అడిగి పద్నాలుగు రోజులు రిమాండ్ తీసుకోవచ్చు, అప్పుడు అరెస్ట్ చేయొచ్చు, మొన్న పోసాని గారి టైప్లో. సో అలా కాకుండా ఒక మహిళగా ఆవిడకి ఫార్టీ వన్ ఏ ఇవ్వడం అనేది వచ్చారు, ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ ఖచ్చితంగా వస్తానని కూడా చెప్పారు. అంటే ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఎవరు ఎదుర్కొంటున్నారు? పార్టీ వచ్చి ఎదుర్కోవట్లేదుగా, అధినాయకుడు వచ్చి ఏమి ఎదుర్కోవట్లేదుగా, ఆయన ఎందుకు ఎదుర్కొంటాడు?
ఈవిడే. ఎవరు ఎదుర్కోలేదు.
ఆయన విమర్శించమని చె ఒక ఇంకొకటి ఇంకొంతమంది వాళ్ళ స్థాయికి మించి ఆయన దృష్టిలో పడాలని మాట్లాడుతుంటారు.
అంతే.
యాక్చువల్గా ఆయన దృష్టిలో వీళ్ళు ఉండరు, ఆయన దృష్టిలో ఆయన చుట్టూ ఉండే కోటరీ పేషి ఉంటుంది. కానీ కింద స్థాయి అమ్మ ఇది అన్నం దాటుకుని అక్కడికి వెళ్ళిపోవాలన్న అత్యుత్సాహంతో మాట్లాడతాడు.
స్వార్థం.
మళ్ళీ ఎందుకు ఆయన దృష్టిలో పడితే పదవిస్తాడు, పదవి అంటే డబ్బులు వస్తాయి, అంతే, సింపుల్ లాజిక్.
డబ్బులు వస్తాయి.
సో అట్లాగా నేనేం మాట్లాడి నీకు చెప్పలేదు కదా, పోనీ ఒక అధికార ప్రతినిధికో లేదా జిల్లా అధ్యక్షుడికో లేదా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రికో చెప్పాడన్నా అర్థం ఉంది.
చెప్పలేదు.
మీకు ఎవరికి డైరెక్ట్గా చెప్పడుగా.
చెప్పడు.
మళ్ళీ మరి మీరు నోటికి వచ్చిన మాట్లాడు ఆయన ఎందుకు రావాలి, ఆయన ఎందుకు ఇది అవ్వాలి? ఈ దీని మీద కూడా ఆవిడ ఇండైరెక్ట్గా వ్యాఖ్యానం చేసింది. ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు, నేను మీకోసం గుడ్డలు చింపుకొని మరీ పోరాడితే మీరు కనీసం ఏం మాట్లాడలేదు, కనీసం నేను ఎంత ఇబ్బందులో ఉన్నాను, కనీసం నాకు ఎవరు సాయం కూడా చేయలేదు అన్నట్టుగా.
చేస్తాను. అవును.
మేము చెప్పామేంట మనకి చేయమని అని అంటారు వాళ్ళు.
అంతే.
అంటే ఇవన్నీ ఉంటాయని తెలుసుకోవాలి, అన్నీ తెలుసుకున్నాకే దిగాలి.
ఓకే.
దిగకపోవడం ఇప్పుడు ఏమైంది, ఒక మహిళగా ఆవిడ సఫర్ అవుతుంది.
మీరే. అవును.
సొసైటీలో సింపుల్గా ఏమనేస్తారంటే సింపుల్గా సింగులర్గా యూజ్ చేసి అమర్యాదగా మాట్లాడతారు.
అవును.
అవసరమా ఇవి? ఇప్పుడు ఆమెకు కూడా కుటుంబం, మానం, అభిమానం, ప్రేమ అన్నీ ఉంటాయి.
ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ఏదో అన్న మీద ప్రేమ కొద్దో లేదా నీకేదో సాధించేయాలి, ఏదో చూసేయాలి అనుకుంటే మొదటికే మోసం వచ్చిందిగా. ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతున్నట్లేదు, నువ్వు సఫర్ అవుతున్నావు, నీ వల్ల నీ కుటుంబ సభ్యులు సఫర్ అవుతున్నారు.
అంతే కదా!
సో అదొక్కసారి ఆలోచించి జాగ్రత్తగా ఆచితూచి విమర్శించు. విమర్శకు కూడా ఒక స్థాయి ఉంటుంది.
ఎస్.
ఇందాక మనం మనం చెప్పుకున్నామే బాలయ్య డైలాగ్ లాగా, మీ నాన్న ఉన్నాడా మీ అమ్మ మొగుడు ఉన్నాడా అన్న తేడా లేదా?
అవును
ఏంటే మీ నాన్న ఇదేరా మీ నాన్న చేసే పని అనొచ్చు, కానీ మీ అమ్మ మొగుడు ఉన్నాడే అంటే ఎలా ఉంది?
అవును,
రెండింటికి అర్థం ఒకటే, విధానం వేరు.
అర్థం ఒకటి, చెప్పే విధానం వేరు.
కాబట్టి ఎవరైనా సరే, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా, ఏ అభిమాన సంఘాలైనా ఒక్కసారి విజ్ఞత కోల్పోకుండా మాట్లాడక మాట్లాడండి. అది నా request.
Thank you sir.